ప్రభు స్తోత్రం. మీ అందరికీ వందనాలమ్మా. నా సాక్ష్యం ఏంటంటే మా మనవడి గురించి. ఆ 10thలోకి వెళ్ళి కాడి నుంచి టెన్షనే, అది భయం, బాగా భయం, ఎక్కువ చదవడు అసలు. అలాంటి వాడు 40 రోజులు ఉపవాసం ఉండి అమ్మగారు కూడా బాబు జ్యోతి ఆ పెన్నిచ్చి ప్రార్థన చేసి ఇచ్చారు. కూడా ఎంత విశ్వాసం, వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేశారు, సంఘ బిడ్డలందరూ చేశారు. నేను కూడా 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను. నిజంగా రోజు వచ్చి ఎగ్జామ్స్ రాక తెలిసినప్పుడు అది వచ్చేవాడు, వచ్చి అమ్మ భయం వేస్తుంది భయం వేస్తుంది అనేవాడు, ప్రార్థన చేయించుకుని వెళ్ళేవాడు. నిజంగా ఎంత దేవుడు ఎంత గొప్ప కార్యం చేస్తాడు. ఆ పాస్ అవుతాను మేము ఎవరు అనుకోలేదు, మా పక్కన కూడా అనుకోలేదు. ఎవరు పాస్ అవుతాను పక్కన కూడా అడిగేవారు. కానీ ఒకటే ప్రార్థన, మేము అన్యుల మధ్యలో ఉన్నాము, ఆ ముందు మహిమ రావాలి, ఏదైనా సరే ఏది వచ్చినా సరే మీరు ప్రార్థన చేసుకోండి, మీ పట్ల దేవుడు కార్యం చేస్తాను నాడు చెప్తారు మాకు. అలాంటిది ఆ పిల్లవాడు ఎంత చదువుకోవాలని లేదు, ఎంత ముద్దోడైనా సరే దేవుడు మంచి మార్కులు ఇచ్చి ఆయన పాస్ చేశాడు. నాకు కూడా 40 రోజులు ఫస్ట్లో ఎంతో అనారోగ్యం వచ్చింది. అనారోగ్యం వచ్చి అక్కడికి వచ్చి 20 రోజులు పడుకున్నా. 20 రోజులు పడుకుంటే దేవుడు నాకు స్వస్థపరిచాడు. మాకు ఏంటంటే గురి బండిలోకి వచ్చి పడుకుంటే నాకు స్వస్థపడతాడు. ఈ దేవుడు చెప్పాడు స్వస్థత లేదని. మాకు అదే విశ్వాసం. ఫస్ట్ నుంచి మా పట్ల ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. ఫస్ట్ మా మనవరాలు గురించి 40 రోజులు ఉపవాసం ప్రార్థన చేశారు. శ్రమదినాలు ఆ బిడ్డకి వివాహం చేశాడు. మళ్ళీ మనవడు గురించి 40 రోజులు ఉపవాసం ప్రార్థన చేస్తే మా మనవడికి వివాహం ఎంతో ఘనంగా చేశాను. చాలా మంది తెలుసు. ఇప్పుడు అదే విశ్వాసం నేను 40 రోజులు కన్నీళ్ళు కార్చి దేవుడి దగ్గర ప్రార్థన చేశా. 2 సార్లు దేవుడు నా పట్ల కార్యం చేశాడు. పిల్లల చదువు వివాహం విషయంలో చేశాడు. ఇప్పుడు ఈ చదువులో కూడా జయమని దేవుడిని అడిగాను. దేవుడు మంచి మార్కులతో దేవుడు జయించాడు. కాకపోతే ఏంటంటే నా కుటుంబానికి రక్షణ కావాలని నేను అడుగుతాను. నాకు దేవుడు అన్నీ ఇచ్చాడు. నేను అడిగిన దానికి నాకు అన్నీ ఇచ్చాడు. నా పేదరికం తీసి నన్ను ఎంత ఉన్నతంలో పెట్టాడు. అయినా సరే నా కుటుంబానికి రక్షణ కావాలని అడుగుతున్నాను. మీరు అందరూ కనుక నా కుటుంబంలో ప్రార్థన చేయండి, రక్షణ నా పిల్లలు రావాలని ప్రార్థన చేయండి. చిన్న సాక్షి దేవుడు దీవించుగా. దేవుడు ప్రార్థించాడు. అందరూ చెప్తున్నా, నాకు అందరూ చెప్తాను అంటున్నాడు.
దేవుని నామం వందనాలు. నిత్యానంద బాబు వందనాలు, అమ్మబాబు వందనాలు. నేను చెప్పే సాక్ష్యం మా అమ్మాయి గురించి అది నోరంతా ఎర్రగా వచ్చేసింది, గొంతులాగా ఇంప్రెస్ అయిపోయిందంట. ఏం తినలేదు అసలు. 5 రోజుల దాకా అసలు అన్నం తినలేదు, ఏం తినలేదు, ఏం తిన్నా గొంతంతా మంట పడుతుంది అది ఇది అని ఏడ్చేది. మరి ఆర్ఆర్ బ్యాంక్లో అడ్మిషన్ చేయించాను. ఒక 6 రోజులు 7 రోజులు టాబ్లెట్లు వాడమ్మా, బాగా ఇంప్రెస్ అయిపోయింది, నోరంతా బాగా ఏంటో ఇంప్రెస్ అయిపోయింది అని చెప్పి అన్నారు. నాకు చాలా భయం వేసింది. ప్రార్థన చేసుకున్నాను. నాకు హాస్పిటల్ తీసుకెళ్తే దేవుడు మరి నా బిడ్డ గొంతుని ఇంప్రెస్ మొత్తం పోయింది. దేవుడు మేలు కార్యం చేశారు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.
దేవుని నామానికి వందనాలు. అమ్మగారికి అన్నయ్య జ్యోతక్క వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి ఈ నెలంతా ఎంతో దేవుడు కాచి కాపాడాడు. మరి ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుడు మమ్మల్ని ఇంతవరకు ఈ నెలంతా వరకు కాచి కాపాడి మళ్ళీ రెండో ఆన్లైన్ ప్రేయర్లో మళ్ళీ సాక్షిగా నిలబెట్టాడు. మా ప్రయాణంలో రాకపోకల్లో కూడా ఇవాళ చాలా దేవుడి కాపుదల ఉన్నాడు. అసలు ఎండ బాగా వేసింది. పిల్లల్ని తీసుకొని వచ్చేటప్పుడు చాలా ఎండగా వేసి మధ్యలో ఆగిపోయాం. అయినా ప్రభా ఈ ప్రయాణం చేసి వస్తున్నామయ్యా, అయ్యా నేను ఆన్లైన్ ప్రార్థనకి వెళ్ళాలి వాళ్ళు ఎలాగైనా మా అమ్మ వాళ్ళు ఆగిపోమన్నారు. మా ఆయన కూడా నువ్వు ఎందుకు పిల్లల్ని తీసుకొని వస్తున్నావు ఆగిపోమంటే, లేదు వాళ్ళు ఆన్లైన్ ప్రార్థన ఉంది, ఎలాగైనా నేను వెళ్ళాల్సిందే అని చెప్పేసి నేను ఎలాగైనా ఆ ఎండలో వచ్చాను. మరి దేవుడు ఇక్కడ దాకా నడిపించినందుకు మరి దేవుడి నామానికి వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించాను.
అందరికి వందనాలండి. అవకాశం ఇచ్చిన దేవునికి కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈ నెలలో దేవుడు ఎంతగానో మమ్మల్ని కాచి కాపాడాడు. మా మిన్ను విషయంలో అయితే ఎంతో కృప చూపించాడు దేవుడు. ఒకరోజు నైట్ మేము మంచం పడుకుంటే మా అబ్బాయి మధ్యలో పడుకుంటాడు అనమాట. నేను ఏడుస్తున్నాడు కదా అని చెప్పి పాలు తీసుకొద్దామని చెప్పి నైట్ 3:30 ఆ టైంకి లేచాను. వంటగదిలోకి వెళ్ళి ఆ పాలు కొంచెం వేడి చేద్దాం, చల్లగా ఉన్నాయి ఫ్రిడ్జ్లో అని చెప్పి వంటగదిలో పొయ్యి మీద స్టవ్ మీద పాలు పెట్టి వాష్రూమ్కి వెళ్ళాను. నేను ఒక్క 5 నిమిషాలు కూడా అవ్వదు నేను వెళ్ళి వెంటనే డామ్మని కింద పడిపోయాడు మంచం మీద నుంచి. ఎట్లా వెనక పడిపోయాడు. అక్కడ ఉంటే మంచం ఇక్కడ పడిపోయాడు, చాలా దూరం పడిపోయాడు. వెంటనే భయం వేసేసింది గట్టిగా. నాకు వాష్రూమ్లో వినపడింది అంత సౌండ్. పరిగెత్తుకొని వచ్చేసి ఒళ్ళో కూర్చోబెట్టుకొని చాలా భయం వేసింది. మేము మాకు చిన్న దెబ్బ తగిలితేనే మేము ఎంత అల్లాడిపోతాం. అలాంటిది ఆ రాత్రి సమయంలో దేవుడు ఎంతగా కాపాడాడు. ఇంకా ఈ నెలలో అయితే చాలా ప్రయాణాలు చేసాం, చాలా పెళ్ళిళ్ళకి, చాలా ఫంక్షన్స్కి, చాలా వాటికి వెళ్ళాము. ఆ ప్రయాణాల్లో కూడా దేవుడు మాకు క్షేమాన్ని అనుగ్రహించాడు. మరలా మా గృహాలకు రావడానికి, మీ మధ్యలో నిలబడడానికి దేవుడు మాకు కృప చూపించారు. ఇంకా మా వారు కూడా ఈ నెల కొంచెం హాలిడేస్ వల్ల మేము ఇంట్లోనే ఉండడం జరిగింది. ఇంట్లో ఉండడం అంటే దేవుని పరిచర్యలో, కాలేజ్కి వెళ్లకుండా చక్కగా ఇంట్లోనే కొంచెం ఆయనతో సమయం కేటాయించే అవకాశం దేవుడు మాకు అనుగ్రహించాడు. ఎంత ఇంట్లో ఉన్నా కూడా మేము పడుకునేసరికి 2, 2:30, ఇంకా హార్డ్లీ అయితే 2, ఖచ్చితంగా 2 అయితే ఆ పిల్లోడు ఎంతగానో మాకు సహకరిస్తాడు. మేము ఎంత దూరం వెళ్ళినా 12 వరకు ఉన్నా, 1 గంట వరకు ఉన్నా కూడా మాతోనే ఉంటాడు. ఏడవడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ అట్లా ఏం చేయడు. కానీ ఎప్పుడైనా విసుగుంటే, కోపంగా ఉంటే కొన్ని కొన్ని భయంకరమైన పరిస్థితుల్లో మాకు తీసుకొస్తారు అనమాట. కరెంట్లో వేలు పెట్టడం, ప్లగ్గుల్లో వేలు పెట్టడం, అలాంటప్పుడు కొంచెం కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఎంత కంట్రోల్ చేసుకోవాలన్నా ఉదయం నుంచి చూసి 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 కొంచెం ఆ ఒక్క క్షణం ఆపుకోలేక కోపం వచ్చేసి బాగా కొట్టాలనిపించేస్తుంది. దేవుడు అయినప్పటికి కూడా ఆయన కృపను బట్టి ఇంతవరకు ఆ బిడ్డని, నన్ను, ఇంకా నా భర్తని, కుటుంబాన్ని, అమ్మగారిని క్షేమంగా ఉంచారు. ఇంకా మేము ఆత్మలో ఎదిగినట్లుగా, అనేకుల కొరకు, ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థించినట్లుగా, ఆత్మల కొరకు ప్రయాసపడినట్లుగా మీరందరూ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఇంకా సేవ VBS విషయంలో కానీ, మీటింగ్స్ విషయంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు జరిగించాలని ముందు నుండి మీరంతా ఎంతగా ఆసక్తిగా ప్రార్థన చేస్తున్నారు. ఇంకా ప్రార్థన చేయమని, వాటిని జయకరంగా దేవుడు జరిగించాలని, అనేక మంది ఆ సువార్త విని ఒక్కరైనా రక్షింపబడాలని మా ఆశ, మా ఆలోచన. దేవుడు మాకు ఇచ్చిన భారాన్ని బట్టి, మీరు చేస్తున్న ప్రార్థనను బట్టి మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. ఆన్ చేయలేదు, లేదు, ఆఫ్ చేశాను.
అమ్మగారికి వందనాలు, చిన్న వందనాలు, జ్యోతికి వందనాలు, వచ్చిన వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మన శుక్రవారం రోజు బాగా ఎండ ఉందని ఆ అమ్మాయి ఆ పేరు రాదు తొందరగా. అత్త చర్చి వస్తా వస్తా అంటే నేను ఒక్కరోజు శుక్రరోజు ఉన్నాను. చర్చి వస్తా వస్తా అంటే అమ్మ నేను రానమ్మ, ఎండ చూస్తే భయం వేసిపోతుంది, 3 దాకా ఉన్నానా దడవ చేస్తుంది, నేను ఎప్పుడో పనికి వచ్చానని అలా పండుకున్నవాడికి మంచం మీద నుంచి డమాని కింద పడిపోయా. కాళ్ళు ఏళ్ళు వాసిపోయి దెబ్బలు తగినాయి కానీ తండ్రి నన్ను క్షమించి తండ్రి, మా అబ్బాయి చర్చికి వెళ్ళమని నువ్వు వెళ్ళకుండా ఉన్నావు, అందుకే నీకు దేవుడు శిక్ష చేశాడమ్మా అని అన్నాడు. నేను నవ్వాను. సరే సాయంత్రం పాటు మళ్ళీ ప్రార్థన ఉంది కదా వెళ్ళా, బాబు చెప్పా ఇలా సంగతి బాబు పడిపోయాను బాబు అన్నా. అయ్యా ఏళ్ళు వాసిని నేను ఒక్క బిల్లగాడ వేసుకోవాలా, ఏసయ్యా నన్ను తప్పులుంటే క్షమించయ్యా, నీ చర్చికి రాలేదు, నాకు బాగా చూపించావు తండ్రి, నన్ను క్షమించు తండ్రి అని ప్రార్థన చేసుకున్నాను. ఎందుకంటే ఆ కాళ్ళు నొప్పి, ఏళ్ళు నొప్పులు వాపు తగ్గిపోయింది, నొప్పులుగా తగ్గిపోయింది. ఓసారి అయితేనేమో నిద్రలోని ముత్యాల బాబు నా పక్కన ఉన్నాడంట, పక్కనుండి నవ్వుతున్నాడంట. నువ్వెందుకమ్మా దిగులు పడతావు, ఆలోచించుకుంటావు, నీకు మేలు చేస్తారా, నువ్వు దిగులు పడబావు ఎవరు బాబు అని ముత్యాల బాబుని నవ్వుతా వెళ్ళిపోతున్నాడంట అని దేవుడు చూపించింది. చిన్న సాక్షి.
వందనాలండి బాబు వందనాలు, అమ్మగారికి వందనాలు. మొన్న వారం అయితే మా పెద్ద చర్చికి వెళ్ళాను వెళ్దామని. మా పెద్దవాడు తిప్పాడు రామమ్మని. ఇది వచ్చేటప్పుడు అసలు వస్తానో రానా అనుకున్న ఈ ఎండలో, ప్రభా ఈ ఎండలో ఎలా వెళ్ళాలి అని ఎలాగెళ్ళా అక్కడికి అన్న అనిపించిందండి. దేవుడి కృపను బట్టి దేవుడు ప్రార్థన చేసుకున్నాక ఇంకా వచ్చారండి. అప్పుడే ఆటో దొరికి 2 ఆటోలు బాగా రావాలన్నమాట. దేవుడి కృపను బట్టి ఇక్కడ తీసుకొచ్చాడండి. ఇంకా ఆ రోజు పొద్దుటే కళ్ళు తిరిగిపోయింది అక్కడ. నా భయం వేసింది, నేను ఏంటి ఇక్కడికి వచ్చాను కళ్ళు తిరుగుతున్నాయి అని భయం వేసింది అనమాట. దేవుడు క్షేమంగా తీసుకొచ్చాడు. ఇదంతా ఎండ అంత సరే కాసు కాపాడుతున్నాడు. మరి తట్టుకునే శక్తి కూడా ఇస్తున్నాడండి దేవుడు. మరి నా ప్రాంతంలో తోడుగా ఉంటున్నాడు. మరి మా అబ్బాయి రక్షణ పొందాలి, రక్షణ గురించి ప్రార్థన చేయండి. దేవుడికి వందనాలు.
దేవుని నామానికి స్తోత్రం. దేవుని బట్టి నా వందనాలు. ముందుగా అవకాశం ఇచ్చిన అన్నయ్యకి, అమ్మగారికి, నా హృదయపూర్వక వందనాలు. చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఈ నెలలో దేవుడు నాకు చాలా కార్యాలు చేశాడు. అనారోగ్యం ఉన్నప్పుడు స్వస్థతలు ఇచ్చాడు, ఆరోగ్యం లేనప్పుడు భరోసాగా ఉన్నాడు. ఎప్పుడు ప్రార్థన చేసినా వెంటనే రిప్లై ఇచ్చాడు. ఏంటి ప్రభు ఇంటర్ రిజల్ట్స్ వస్తున్నాయి, ఏంటి నేను పాస్ అవుతానా లేదా అని అడిగితే ఓ దర్శనాన్ని చూపించాడు. నీళ్లు బాగా తగ్గుతూ పాలు పెరుగుతూ ఉన్నాయి కొండలో. ఏం పాలు ఏం నీళ్ళు నాకేం అర్థం కాలేదు. కానీ తర్వాత ఇంటర్ రిజల్ట్స్ వచ్చి పాస్ అయిపోయాను దేవుడి మహిమ. ఇంకా మార్క్స్ కొంచెం తగ్గినాయి కానీ పాస్ అయిపోయాను. ఇంట్లో కూడా ఏమనలేదు కానీ బెటర్మెంట్ రాయమన్నారు. దాని గురించి కూడా మీరు ప్రే చేయండి. ఇంకా ఒక చిన్న ఉద్యోగం ఇప్పించు ప్రభా మంచి చోట్ల, లేకపోతే చిన్న చోట చాలా ఎక్కువ కూడా వద్దు జీతం అంటే సరే అని చెప్పి ప్రార్థన చేసుకొని వెళ్ళాము. ఎక్కువ ఎక్కువ ఏం చేయలేదు. సరే ఉపవాస ప్రార్థన చేద్దాం ఫస్ట్ టైము అని చెప్పి మేము ఒక 2 రోజులు 3 రోజులు కాదు కానీ ఒక పూటే ఉన్నా. ఒక పూట ప్రభా, ఒక పూట సాయంత్రంలో దొరకకపోతే సాయంత్రం కూడా అన్న సరే అని చెప్పి ఒక మధ్యాహ్నం 3 అయింది 4 అయింది. ఈలోపు మా తమ్ముడు తీసుకెళ్ళాడు, రారా ఒకసారి చూపిస్తాను చూస్తానని. వెళ్ళింగానే ఆ సార్ నన్ను చూసి, సరే బాబు నువ్వు చేసుకో పార్ట్ టైము, 5 గంటలకి నీకు ఇస్తాను జీతం అన్నారు, ఎక్కువ జీతమే. ఇంకా అలా ఉద్యోగం కూడా దయచేశాడు దేవుడు. దేవుని ప్రభు బట్టి ఇచ్చిన సాక్ష్యం దేవుడికి ఇచ్చింది.
కుటుంబ బాధ్యత కన్నా కూడా సంఘ బాధ్యత ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల కన్నా కూడా సంఘంలో ఉన్నటువంటి సమస్యల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. సంఘంలో ఎప్పుడు ఒకటే చెప్తాం, మనకి వాటర్ పైప్ కనెక్షన్ కావాలి. ఎందుకంటే పోయినసారి ఆ మీటింగ్స్కి చాలా ఇబ్బంది పడ్డాం.
కొంతమంది యవనస్తులు చాలా దూర భాగం నుండి వాళ్ళు మోసుకొని వచ్చి అయ్యగారులకి స్నానాలకు కానీ లేకపోతే వంట వంటానికి కానీ ఎంతగానో ప్రయాసపడ్డారు. అది జరిగిన తర్వాత కొంచెం నా యొక్క మనసు చాలా కలిసివేసింది. ఫస్ట్ టైం అయినా కానీ దేవుడు అన్ని విషయాల్లో సహాయం చేశాడు. కానీ ఆ తర్వాత ఆలోచించిన తర్వాత దేవుడు ఇచ్చినటువంటి ప్రేరేపణ ఏంటంటే, మనకంటూ ఒక మంచి వాటర్ పైప్ సిస్టమ్ ఉండాలి, మనం ఇలా ఇబ్బంది పడకూడదు అన్నప్పుడు సంఘంలో ఉండి ప్రార్థన పెట్టించారు. మా మీరందరూ ప్రార్థన చేయండి, మనకంటూ పంపు ఉండాలి అని ప్రార్థన చేసినప్పుడు అద్భుత రీతిగా మన సంఘంలో ఉన్నటువంటి నిర్మలా గారికి దేవుడు ప్రేరణ కలిగించాడు. వారి కుటుంబంలో 2 సార్లు ఏడుగు ప్రార్థన పెట్టించాడు. ఆమె మొత్తం 4 ఇళ్ళు ఉంటే 2 ఇళ్ళు ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయిపోయినాయి, ఇంకో 2 ఇళ్ళు ఆగిపోయినాయి. ఫస్ట్ టైము ఆమె ఏడుగు ప్రార్థన పెట్టుకున్నప్పుడు దేవుడు కార్యం చేశాడు. రెండోసారి కూడా పెడుతున్నప్పుడు అయ్యా అది చాలా కష్టం, దానికి ద్రవ్యం చాలా కట్టాలి, బ్యాంకు లోన్ ఎంతో ఉంది, అది కడితే కానీ పట్టాకాగితం ఇవ్వరు, కాబట్టి దాని గురించి ప్రార్థన చేయమన్నప్పుడు నేను ఆమెతో ఒకటే మాట చెప్పాను, అమ్మ దేవుడు నీకు ఇన్ని కార్యం చేస్తున్నప్పుడు నువ్వు దేవునికి ఏదైనా కార్యం చేయాలి అని చెప్పి అన్నప్పుడు ఆమె సరే అయ్యా ఈ కార్యం కనుక దేవుడు చేస్తే నేను 5,000 ఇస్తాను. పోలమ్మా దేనికైనా ఉపయోగపడితే దేనికైనా దాన్ని ఉపయోగించుకుంటాం, మనకి సంఘంలో ఎంత అవసరం ఉంది అని భారం వేసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమెకి ఒక మంచి ప్రేరేపణ ఇచ్చారు. ఏంటి అంటే ఓన్లీ పంప్ కనెక్షన్ మాత్రమే కాక ట్యాంకు, మోటారు, పైప్స్ కింద పైన, కింద చర్చికి పైన ఉన్నటువంటి చర్చికి కూడా ఆమె ఇవ్వాలని చెప్పి దేవుడు ప్రేరేపణ కలిగించాడు. హల్లెలూయా. దేవుడు ఈ నెలలో గొప్ప కార్యం చేశాడు. అది ఒక గొప్ప కార్యం. ఇంకోటి ఈ నెలలో జరగాల్సినటువంటి VBS నిమిత్తం ఎక్కువగా ప్రార్థన చేస్తాం. సంఘం అంతా ఎక్కువగా ఆసక్తిగా ప్రార్థన చేసింది. నేను ఎప్పుడు ప్రార్థన చేసేది ఏంటి అని అంటే, అయ్యా నేను ముందరగా అడ్వాన్స్డ్గా ఉండాలి, ఎప్పుడు హడావిడిగా అయిపోతా ఉంది, అప్పటికప్పుడు టెన్షన్ భారంగా అయిపోతా ఉంది. అయ్యా నేను కొంచెం జ్ఞానంతో ముందుకు సాగాలి, నేను ఎక్కడ టెన్షన్ పడకుండా ఉండాలి, ముందరగానే సిద్ధపాటు మనసుతో ముందుకెళ్ళాలి అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన యొక్క చిత్త ప్రకారంగా డేట్స్ బయలుపరచడం, ఈ యొక్క 29, 30 మే 1, 2 VBS పెట్టడానికి దేవుడు కృప చూపించాడు. అందరి బట్టి దేవుడికి వేల వందనాలు చెల్లిస్తున్నాం. కాబట్టి అమ్మగారు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. జ్యోతి నన్ను ఇంకా చిన్న బిడ్డకి దేవుడు మంచి ఆరోగ్యం అనుగ్రహించాడు. ఇంతవరకు సహాయం చేసుకుంటూ వచ్చాడు. ఎన్నో విషయాలు దేవుడు కృప చూపించుకుంటూ వచ్చాడు. తన యొక్క దర్శనాల ద్వారా, వాగ్దానాల ద్వారా దేవుడు ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. కొన్ని కొన్ని పనులు చేయాల్సి వచ్చినప్పుడు అనిపిస్తూ ఉంటుంది మనం చేయగలమా అని, కానీ వెనక నుంచి దేవుడి యొక్క స్వరం చెప్తా ఉంటుంది, నువ్వుగా చేసేది నేను నువ్వేమో అనుకుంటున్నామో నీ సొంత జ్ఞానం, నీ సొంత నడిపింపు, లేకపోతే నీ సొంత ఏది నీ అన్నది జరగదు, కానీ నా అన్నది జరిగిందని దేవుడు తన యొక్క భరోసా ఇవ్వటం వల్ల ముందుకు సాగుతా ఉన్నాం. కాబట్టి ఈ నెలలో జరగబోయేటువంటి వీడియోస్ గురించి ప్రార్థన చేయండి. మరలా వచ్చే నెలలో జరగబోయేటువంటి మీటింగ్ల గురించి కూడా ప్రార్థన చేయండి. మా యొక్క ఆశ, ధ్యాస, భాష సమస్తము ఏంటి అంటే మా నాన్నగారిని దేవుడు ఏర్పాటు చేసుకొని 35 సంవత్సరాల పైగా దేవుడు పరిచర్యలో వాడుకున్నారు. ఆయన ఎప్పుడో ఒక మాట చెప్పేవారు, నేను కొన్ని ఆత్మలు నీ చేతికి అప్పచెప్తా, వాటిని నువ్వు జాగ్రత్తగా భద్రంగా కాచి కాపాడి వాళ్ళ ఆత్మలు ఎదిగించి తర్వాత ఇంకా కొన్ని ఆత్మలు సంపాదించాలి అని ఎప్పుడు చెప్తా ఉంటారు. కాబట్టి దీనికి సంఘం కూడా ఎంతగానో సహకరిస్తూ ఉంటుంది. ఎప్పుడు ఒక మాట చెప్తా ఉంటా, మేము ముందుకు సాగుతున్నాం అంటే కారణం అది సంఘం ఎంతగానో మా కుటుంబం అని వాళ్ళు ముందుకు వచ్చి అన్ని విషయాలు మా ముందుండి ప్రతి దాంట్లో యూనిటీ అంటే ఐక్యతగా ఉండి చెప్పగానే ప్రతి ఒక్కరు వింటూ అన్నింటిలో మాకు సహకరిస్తున్నటువంటి సంఘాన్ని బట్టి నేను ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాను. అయ్యో మాకు ఎంత గొప్ప సంఘాన్ని ఇచ్చావు, కాబట్టి ఇంకా మేము ముందుకెళ్తానికి సహాయం చేయాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా మీ అనుదిన ప్రార్థనలు కూడా జ్ఞాపకం చేసుకొని అంతవరకు ఈ యొక్క సంఘము సేవను దేవుడి ముందుకు నడిపించాలి. దేవుడు ఎన్నో వాగ్దానాలు చేశాడు, దర్శనాలు చూపించాడు. ఎక్స్టెన్షన్ విషయంలో కావచ్చు, అక్కడ ఆర్ఆర్పేటలో చర్చి ఎక్స్టెన్షన్ విషయంలో కావచ్చు, వాటన్నిటిని చేయాల్సింది ఎంతో ఉంది. సమయము చాలా తక్కువగా ఉంది, ద్రవ్యం కూడా ఎంత ఎక్కువగా ఉంది. కాబట్టి మానవులకైతే అసాధ్యమే ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఎదర 4 ఫ్యామిలీ విషయంలో కూడా దేవుడు సహాయం చేశాడు. కాబట్టి నేను గ్రహించింది ఏంటంటే మనం ప్రార్థన చేయటం మన వంతు అయితే కార్యం చేయటం ఆయన వంతు. కాబట్టి దేవుడు ఇంతవరకు ముందుకు నడిపిస్తా ఉన్నాడు. కాబట్టి మీరు ఇంకా ఆసక్తిగా ప్రార్థన చేయండి. ఈ 2 నెలల్లో దేవుడు మన పట్ల గొప్ప కార్యములు చేయును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.